ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక్క హిట్ కెరియర్ని ఎంత మార్చేస్తుంది అనడానికి బాలీవుడ్లో ఒక సీనియర్ హీరోనే నిదర్శనం. 20 ఏళ్లుగా హిట్లు లేని ఆయనకి ఒకే ఒక్క విజయం ఊపిరిపోసింది. ఆ జోష్తో వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ ఒక సీక్వెల్తో 600 కోట్లు కొల్లగొట్టిన ఆ సీనియర్ ఇప్పుడు మరొక సెన్సేషనల్ సీక్వెల్తో వచ్చేస్తున్నారు. తాజాగా ఈ చిత్ర Teaser కూడా రిలీజ్ అయింది తెలుసా? మరి ఆ హీరో ఎవరో చూసేయండి.
BORDER కేవలం బాలీవుడ్ హిస్టరీలోనే కాదు, మొత్తం ఇండియన్ సినిమా చరిత్రలోనే నిలిచిపోయిన అద్భుతమైన వార్ డ్రామా. జేపీ దత్తా తెరకెక్కించిన ఈ చిత్రం 1997లో విడుదలైంది. సన్నీ డియోల్తో పాటు మరో అరడజన్ మంది హీరోలు ఇందులో నటించారు. అప్పట్లో సంచలనం సృష్టించిన ఈ సినిమాకు సీక్వెల్ వస్తుంది ఇప్పుడు. బార్డర్లో సన్నీతో పాటు జాకీ ష్రాఫ్, అక్షయ్ ఖన్నా, సునీల్ శెట్టి లాంటి స్టార్స్ కూడా నటించారు. తాజాగా వస్తున్న BORDER 2లో సన్నీ డియోల్ కంటిన్యూ అవుతుండగా కొత్తగా వరుణ్ ధావన్, దిల్జిత్ దోసంజ్, అహన్ శెట్టి యాడ్ అయ్యారు. ఈ సినిమాకు అనురాగ్ సింగ్ దర్శకుడు. జనవరి 23న విడుదల కానుంది BORDER 2. 2 ఏళ్ల కింద గదర్ 2తో ఫామ్లోకి వచ్చారు సన్నీ డియోల్. ఈ ఏడాది జాట్లో నటించారు. గదర్ 2 సినిమా ఏకంగా 600 కోట్లు వసూలు చేసింది. అదే అంచనాలు BORDER 2పై కూడా ఉన్నాయి. పైగా రిపబ్లిక్ డే వీకెండ్ విడుదలవుతుంది ఈ చిత్రం. ఆల్రెడీ 20 ఏళ్ల తర్వాత గదర్ 2తో మ్యాజిక్ చేసిన సన్నీ డియోల్ ఈసారి BORDER 2తోనూ అదే చేయాలని చూస్తున్నారు. పైగా దేశభక్తి సినిమాల ట్రెండ్ నడుస్తోంది కాబట్టి అది కూడా BORDER 2కు హెల్ప్ కానుంది.